ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ వారాహి దేవతాభ్యో నమః. నమో నమః. జై బోలో వారాహి మాతా కీ జై, బోలో వారాహి మాతా కీ. రెండోది లఘువారాహి, అంటే చిన్న రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. మూడోది బృహత్వారాహి, మూడో రూపం. నాలుగోది స్వప్నవారాహి, అంటే స్వప్నంలో దర్శనమిస్తుంది. ఐదోది వశ్యవారాహి, తర్వాత కిరాత వారాహి, అంటే అమ్మవారి యొక్క రథచక్రాలు రథచక్రం, కిరాత చక్రం ఆ రూపంలో ఉంటుంది. తర్వాత వార్తాళి వారాహి, తర్వాత ధూమ్ర వారాహి రూపంలో మనకు 8వ రోజు దర్శనమిస్తుంది ధూమ్ర వారాహి. 10వ రోజు తిరస్కరణి వారాహి, లాస్ట్ చివరి రోజు మహావారాహి రూపంలో మనకు అమ్మవారు దర్శనమిస్తుంది. కాబట్టి 5 రోజులు పూర్తయినాయి, ఇంకా 5 రోజులు ఉన్నాయి. మరి ఇవాళంత సమయం కాదు, రేపు ఆ రోజు శనివారం మాత్రం సాధ్యమైనంత వరకు 8:30, 9 లోపలే, 8:30 లోపలనే ముగిస్తాము. మరి దాని తర్వాత అందరికి కూడా భక్తులకు ఇక్కడ గుళ్ళోనే అల్పాహారం ఏర్పాటు చేస్తున్నారు, టిఫిన్ అల్పాహారం ఏర్పాటు చేస్తున్నారు. అమ్మవారి ప్రసాదంగా భావించి అల్పాహారం అందరూ భోంచేసి మీ ఇళ్లకు ఆ రోజు ఇక్కడ రక్షా కంకణాలు ఉంటాయి. మరి జయ కంకణం అంటే 9 రోజులు అమ్మవారి యొక్క పాదాల దగ్గర నుంచి అర్చన చేసేటువంటి ఆ కంకణాలు ప్రతి ఒక్కరికి కూడా మీకు అందజేస్తాము.
దాంతో పాటు వస్తున్న కాయిన్ కూడా మీకు ఇవ్వబడుతుంది. ఆ కాయిన్ కూడా మీరు వాడుకోవద్దు. దేవాలయంలో మీ ఇంట్లో ఉన్న దేవాలయం దేవుని గుడిలో పెట్టుకోవాలి. నిత్య పూజ చేసేటప్పుడు దానికి కూడా పూజ చేయాలి. ఆ విధంగా మీరు చేసేవైతే అంటే ఎన్ని పూజలు మనం వారాహి పూజలు చేసామో మీ ఇంట్లో ఆ కాయిన్ ద్వారా తెలుస్తుంది. మీరు చేసిన కాయిన్తో పాటు దాంట్లో వేయాలి.
కూడా గ్రూప్లో పెడతారు, ఆ గ్రూప్లో చూసుకొని మీరు
హోమము ఉదయం 10 గంటలకు ఉదయం హోమం ప్రారంభమవుతుంది. 12 గంటలకు హోమం అయిపోతుంది. తర్వాత యథావిధిగా మనము మళ్ళీ 6:30కు విష్ణు సహస్ర పారాయణము, 7 గంటలకు ఇక్కడ వారాహి పూజ ఉంటుంది. వీలైనంత వరకు హోమంలో కూడా అధిక సంఖ్యలో పాల్గొనాలి. ప్రతి ఒక్కరు కూడా పాల్గొనే అవకాశం ఉంది కాబట్టి హోమం లోపల ప్రతి ఒక్కరు పాల్గొనాలి. ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఉంటుంది. ఇక్కడ ఎలాంటి రుసుము ఉండదు, పాల్గొనే అవకాశం మాత్రమే మీరు మాకు ఇవ్వాలి. కాబట్టి అందరూ కూడా శనివారం ఉదయం 10 గంటలకు హోమం ప్రారంభమవుతుంది కాబట్టి హోమంలో అందరూ పాల్గొనాలి. చివరి రోజు కాబట్టి ఆ రోజు మీరు 6:30కు మీతో పాటు మిగతా వాళ్ళని కూడా తీసుకొచ్చి పూజలు ఉంది. మన దగ్గర ఇక్కడ వారాహి మాతకు పూజించబడిన 9 రోజులు పూజించబడినటువంటి కంకణాలు మీకు ప్రతి ఒక్కరికి ఇవ్వబడతాయి. అది విజయ కంకణం అని కాబట్టి అందరూ కూడా విజయకంకణ ధారణ చేయాలి. అదేవిధంగా మనకు స్త్రీలకు కుంకుమ వితరణ చేయబడుతుంది. పూజలో పాల్గొన్న దంపతులకు ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి శేషవస్త్రాలు కూడా ఇవ్వబడతాయి. గాజులు, అమ్మవారి గాజులు ఏవైతే అలంకరణ చేస్తున్నామో అవి కూడా పూజలో పాల్గొన్న వారితో పాటు కుంకుమార్చనలో పాల్గొన్న ప్రతి ఒక్క స్త్రీకి కూడా ఇవ్వబడుతుంది. కాబట్టి అందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలి. ఇదే విధంగా ప్రతిరోజు కూడా ఈ 4 రోజులు మనం కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క కృపకు అందరూ పాల్గొనాలని, కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా కాబట్టి మీ మీ స్థానాలలో లేచి అలాగే నిలబడాలి. 10 నిమిషాల కార్యక్రమం పూర్తవుతుంది కాబట్టి.
శక్తి సేవితాయై శ్రీ వారాహి దేవ్యే నమః. ఓం ఉచ్చాటదేశి శక్తి సేవితాయై శ్రీ వారాహి దేవ్యే నమః. ఓం శోషణి శక్తి సేవితాయై శ్రీ వారాహి దేవ్యే నమః. ఓం శోషణేశి శక్తి సేవితాయై శ్రీ వారాహి దేవ్యే నమః. వారుణే శక్తి సేవితాయై శ్రీ వారాహి దేవ్యే నమః. ఓం మారుణేశి మారుణేశి శక్తి సేవితాయై శ్రీ వారాహి దేవ్యే నమః. ఓం ఈశనే శక్తి సేవితాయై శ్రీ వారాహి దేవ్యే నమః. ఓం ఈశనేశి శక్తి సేవితాయై శ్రీ వారాహి దేవ్యే నమః. ఓం గ్రాసని గ్రాసని శక్తి సేవితాయై శ్రీ వారాహి సేవితాయై శ్రీ వారాహి దేవ్యే నమః. ఓం వర్తిని శక్తి సేవితాయై శ్రీ వారాహి దేవ్యే నమః.
ఇది మాత్రం ఇస్తాం లాస్ట్కు మీకు.
ఓం ఆజ్ఞా వివర్తిని శక్తి సేవితాయై శ్రీ వారాహి దేవ్యే నమః. వస్తు జాతే నమః. ఓం సర్వసంప పాపదీశ్వరి ఓం సర్వసంపపాదనీశ్వరి ఓం సర్వసంప శక్తి సేవితాయై శ్రీ వారాహి దేవ్యే నమః. సేవితాయై శ్రీ వారాహి దేవ్యే నమః.
మీ మీ స్థానాలలో నిల్చున్నాలే, ఎవరి స్థానాల్లో వాళ్ళు.
యామి నిద్రానుగ్రహదాక్షాయ నమః కన్యం పూజయామి. కోలాస్యాయ నమః ముఖ పూజయామి. జయద్వర్ధనకారణాయ నమః నాటకం పూజయామి. భక్తానుగ్రహ శీలిన్యే నమః నేత్రాన్ పూజయామి. ఇచ్ఛాశక్తి స్వరూపిణ్యే నమః కర్ణౌ పూజయామి. చంద్రశేఖరాయ నమః శిరః పూజయామి. విమలా ఓం ఉచ్చాటనే శక్తి సేవితాయ నమః వారాహి దేవ్యే నమః.
పంపాలట చూసి.
ఓం వరాయ నమః. ఓం భోగాయ నమః. ఓం మహా ఓం వాగ్దాయ నమః. ఓం అంబే సంపిన్యే నమః. ఏ భైరవ.
ముందు ఉన్నటువంటిది ఆ ప్లేట్లు కావు, అమ్మవారి. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌం ఐం గ్లౌం ఐం వారాహి శ్రీ పాదుకా పూజయామి వారాహి నమః. మీరు వారాహి నమః అనుకుంటూ చేయండి. ఓం ఐం ఓం నమః వారాహి నమః అనుకున్నారు. ఓం ఐం ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌం ఐం క్లీం సౌం ఐం గ్లౌం ఐం వారాహి శ్రీ పాదుకా పూజయామి నమః వారాహి నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌం ఐం గ్లౌం ఐం కోమల భక్తాది పాదుకా పూజయామి నమః వారాహి నమః. ఓం ఐం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌం ఐం గ్లౌం ఐం రుక్మిణీ శ్రీ పాదుకా పూజయామి నమః. ఐం క్లీం సౌం ఐం గ్లౌం ఐం రుక్మిణీ శ్రీ పాదుకా ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌం ఐం గ్లౌం ఐం విశ్వశ్రీ పాదుకా పూజయామి నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం ఐం సౌం ఐం గ్లౌం ఐం రుక్మిణీ శ్రీ పాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌం ఐం గ్లౌం ఐం మోహిని శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః.
నందిని శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌం ఐం గ్లౌం ఐం వశినీ శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి. ఓం ఐం శ్రీం హ్రీం క్లీం ఐం సౌం ఐం గ్లౌం తర్పయామి నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌం ఐం గ్లౌం ఐం యోగమయా శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌం ఐం గ్లౌం ఐం. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌం ఐం గ్లౌం ఐం యోగా శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌం ఐం గ్లౌం ఐం శంఖీ శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌం ఐం గ్లౌం ఐం గదిని శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌం ఐం గ్లౌం ఐం చక్రిణి శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌం ఐం గ్లౌం ఐం వజ్రిణి శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః. ఓం ఐం ఐం పాలిని శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః. ఓం ఐం హ్రీం పూజయామి తర్పయామి నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌం ఐం గ్లౌం ఐం శివా శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః. శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః. భవభంజరీం శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌం ఐం గ్లౌం. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌం ఐం గ్లౌం ఐం జయకాయిని శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః. శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః. ఓం ఐం హ్రీం మహాభీమా శ్రీ పాదుకాం పూజయామి. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌం ఐం గ్లౌం ఐం భైరవీ శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం.
ఒక రూపాయి కాయిన్ మీ దగ్గర ఉంటే ఏంటి, లేదా ఆలయం కూడా ఇస్తాము. కానీ ఆలయం లోపల కుంకుమార్చన మాత్రం రూపాయి కాయిన్ లేకుండా చేయొద్దు ఎవరు కూడా. మీకు ఉంటే చేయండి, లేకపోతే ప్లాస్టిక్ కప్లో అర్చన చేయకూడదు, చేయాలి. అష్టోత్తరం అయ్యగారు చెప్తారు, చెప్పినప్పుడు చేయండి, నిశ్శబ్దాన్ని పాటించాలి.
అంతే, ముఖం కనిపించాలి, పువ్వు పెట్టాలి. మీ ఇష్టం ఎట్లానే పెట్టండి.
దేవతా సమర్పయామి. సౌభాగ్యసూత్రం చ వరదే సువార్త కంఠా దేశాం వరాయ దేవతా సౌభాగ్యం సమర్పయామి. అక్షరా సమర్పయామి. రంజితా కుంకుమాఘోషేణ అక్షతా గోవర అద్దాని ఆర్యాదాని ఆదరి యామి ఆగస్త్యాయ మహాపాదో పూజయామి. ఓం జ్ఞానం పూజయామి. కర్మ ప్రేరణ.
లేట్ చేస్తే మీకే లేట్ అవుతుంది. మీరు ఆలస్యం చేస్తే మీకే లేట్.
మహానైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. మధ్యే మధ్యే సమర్పయామి.
భాగ్యమ్మ.
పాల్గొనే అందరు ఇవ్వద్దు.
అమ్మా, మీరంతా పక్క జరగండి. ఆ పెద్ద మహామంగళారతి తీసుకోండి. నమః. సర్వమంగళం నమస్తంభిని స్తంభే త్వాం జృంభే జృంభిణి తే నమః. వృందే వృందిని వందే త్వాం నమో దేవి త్వం మోహిని. సర్వమంగళం స్వభక్తానాం సర్వేషాం. ఓం జగత్స్తంభే వందే త్వాం దివ్యే స్తంభే స్తంభకారిణే సర్వమంగళాం కురు మే. కర్పూరం వేయండి.
అయ్యగారు మంట పెద్దగా అవుతుంది, పెద్దగా అవుతుంది మంట.
ఓం నమో వారాహ్యై నమః. గట్టిగా ఓం నమో వారాహ్యై నమః. ఓం నమో వారాహ్యై నమః. ఓం నమో వారాహ్యై నమః. నమః. ఓం నమో వారాహ్యై నమః. ఓం నమో వారాహ్యై నమః. ఓం నమో వారాహ్యై నమః.
ఆగాలి, పోవద్దు, అస్సలు పోవద్దు. ఎవరు చేస్తున్నారు? సార్, ఓ సార్, కొంచెం ఉండు నాయన, ఇక్కడ మీరు స్టార్ట్ చేయండి.
వారాహి మాతా కీ. తీసుకెళ్ళి అందరు
బాబు, అట్లా నువ్వు తీసుకో.
బాబు, తీసుకో. నిదానంగా.
నీళ్ళు, నీళ్ళు వారపుచ్చండి, నీళ్ళు.
అందుకని ప్రతి ఒక్కరు ఒక గ్లాసు ప్లేట్ ఉంచుకోండి. అన్న, అన్న, మీరు ఇక్కడ లైన్లో రండి, లైన్లో రండి, నిదానంగా. ప్రతి ఒక్కటి మీ దగ్గరికి వస్తుంది, డిస్టర్బ్ చేయొద్దు మీరు. దయచేసి లైన్లో ఉంటే అందరికీ అందుబాటులో ఉంటుంది. నిదానంగా రండి అన్న, నిదానంగా రండి.
ఒకసారి నడవని.
మీ మీ స్థానాలలో నిల్చున్నారే, ఎవరి స్థానాల్లో వాళ్ళు. మీరు ఇక్కడ
ఓం నమస్తే దేవి వారాహి జయంకరి స్వరూపిణి జపిత్వాం భూమి రూపేణ నమో భగవతి ప్రియ సర్వమంగళం. జయ క్రోడాస్తు వారాహి దేవి త్వాం నమామ్యహం. జయ వారాహి విశ్వేశీ ముఖ వారాహి తే నమః సర్వమంగళం. ముఖ్య వారాహి వందే త్వాం అందే అందిందే తే నమః. సర్వదుష్టాప్రదాష్టానాం వాక్స్తంభకారిణే నమః సర్వమంగళం. నమస్తంభినే స్తంభే త్వాం జం దృంభే దృంభిణే తే నమః. వృందే వృందిని వందే త్వాం నమో దేవే త్వం మోహినే సర్వమంగళం. స్వభక్తానాం సర్వేషాణాం సర్వగానుక్రమప్రదం జిహ్వాం స్తంభకారిణే వందే చింతస్తంభకారిణే తే స్తమ సర్వమంగళం. చక్షుస్తంభే జిహ్వాముఖ్యే స్తంభే తే నమో నమః. జగ పైకి పెట్టండి, పైకి లేపండి, ఆర్తి అందరు కనిపిస్తుంది. ఓం జగత్స్తంభే వందే త్వాం జిహ్వే స్తంభే స్తంభకారిణే స్వ సర్వమంగళం. స్తంభకరేం కురు శత్రూణాం కురు మేతా శత్రునాశనం. శీఘ్రం పశ్యం చ కురుతే యోగ్నాం వాచ దిత్వికే నమః సర్వమంగళం. చటాత్మపర్వరూపేణ తత్శరణం సర్వదా భజే. మహాత్మదేవ పద్రూపేణ జయ ఆద్యాయ శివే సర్వమంగళం. సర్వమంగళ.
మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. కర్పూరం వేయండి.
కర్పూరం.
తిప్పండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. బోలో వారాహి మాతా కీ, బోలో వారాహి మాతా కీ. ఒక్కరు తీసుకెళ్ళి అందరు చూపించుకుంటారు. నేను ఒక మంత్రం చెప్తే ఆ మంత్రం అనండి అందరు కూడా. తీర్థం అందరికి వచ్చేంత వరకు అనాలి ప్రసాదం వరకు. ఓం నమో వారాహ్యై నమః. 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 ఓం నమో వారాహ్యై నమః.